లాస్ట్ ఎపిసోడ్లో దీనికి సంబంధించిన గ్రీన్ చట్నీ, బూందీ కారపొడి ఎలా చేయాలో చూపించాను. ఈరోజు vadapav ఎలా చేయాలో చూపించబోతున్నాను. అది ఎలాగో చూద్దాం. ముందు దీనికి ఆలు బోండాకి ఆలు కర్రీ రెడీ చేసుకుందాం. కుక్కర్లో కానీ కడాయిలో కానీ నూనె వేసుకుని, నూనె వేడెక్కాక జీలకర్ర, ఆవాలు, కొంచెం ఇంగువ వేసి, కొంచెం కరివేపాకు, పసుపు వేసి బాగా మిక్స్ చేసుకున్నాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేగనిచ్చి ఉడికించి మెత్తగా మ్యాష్ చేసుకున్న ఆలూని వేసుకుని బాగా మిక్స్ చేసుకొని రుచికి సరిపడిన ఉప్పు వేసి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోపు పిండి కలుపుకుందాం. ఒక బౌల్లోకి శనగపిండి వేసుకొని వాము మెత్తగా నలిపి వేసుకుని దాంట్లో రుచికి సరిపడిన ఉప్పు, కొంచెం పసుపు వేసి బాగా మిక్స్ చేసుకున్నాక కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మన బజ్జీలకి ఎలా కలుపుకుంటామో బ్యాటరు అంత తిక్కుగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్నాక కొంచెం వేడివేడి ఆయిల్ దీంట్లో పోసుకుని బాగా మిక్స్ చేసుకొని ఉడికించిన ఆలు ముద్దల్ని మీకు ఎంత సైజు కావాలో అంత సైజు ఉండల్లా చేసుకుని మన బజ్జీలాగా నూనె బాగా కాగాక వేసుకొని బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇలా తోకలు వచ్చినా పర్వాలేదండి. దీన్ని మళ్ళీ మనం కావాలంటే బూందీ పౌడరు కారపొడిలా చేసుకోవచ్చు. బాగా దోరగా వేపుకుని పక్కకు పెట్టుకుని మనం పావు బాజీకి చేసుకునే పావు బన్నులు తీసుకొని సగం కట్ చేసి మీకు కావాలంటే నేతిలో వేపుకోవచ్చండి, మేము వేపలేదు. దానికి గ్రీన్ చట్నీ బన్ను మీద మనం ఏదైతే రెడీ చేసుకున్నామో అది అప్లై చేసుకుని అలాగే బూందీ కారపొడి కూడా వేసుకొని వేపి పెట్టుకున్న ఈ ఆలు బోండాల్ని కొంచెం ప్రెస్ చేసి పెట్టి మళ్ళీ సేమ్ రిపీట్ చేయాలి. ఈ బూందీ కారపొడి కొంచెం బూందీ వేసుకొని గ్రీన్ చిల్లీ వేపిన గ్రీన్ చిల్లీ పెట్టుకుని ఫోల్డ్ చేసి మీకు నచ్చిన కెచప్తో కానీ మనం చేసి పెట్టుకున్న గ్రీన్ చట్నీతో కానీ సర్వ్ చేసుకుని తినడమేనండి. అంతే, vadapav రెడీ అయిపోయింది. Thank you for watching from Sweet Tooth Bakes.